హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్క ఇప్పుడే లేచి వచ్చినట్టున్నావు అని అనుకుంటున్నారేమో. ఈరోజు చాలా బద్ధకంగా అనిపించిందండి, అందుకే లెగలేకపోయాను. ఇంకా నిద్ర మబ్బులోనే లేచినానా, ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. ఏది చేయాలో కూడా అర్థం కాకుంది. సరే ఇంకా మా వారికి ఎట్లనో లెమన్ రైస్ అంటే ఇష్టం కదా అనేసి లెమన్ రైస్ కోసమని రైస్ అయితే పెట్టేశాను. ఇంకో సైడ్ అయితే వెల్లుల్లి కారము, మా వారి ఆఫీస్లో చాలామందికి ఇష్టం అనమాట ఈ వెల్లుల్లి కారాన్ని. వాళ్ళు దీన్ని తిన్నారనుకోండి వాళ్ళు గన్ పౌడర్ అంటారు. సో అంత హార్డ్గా ఉంటుందన్నమాట, ఎంత డేంజరో అలాగే కారం పొడి కూడా అంత డేంజర్గా ఉంటుందని అలా అంటారంట ఆఫీస్లో. సో ఇంకా దానిలోకి నంచుకోవడానికి అయితే వెల్లుల్లి కారం అయితే చేసినాను, ఇంకా రైస్ అయితే పెట్టేసినాను అనమాట. సో ఈరోజైతే నా మార్నింగ్ రొటీన్ అయితే రెడీ అయితే ఇంకా నడుస్తూ ఉంటుందండి. సో ఇంకా మా ఈరోజు మండే vlog అనమాట ఇది. సో ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకో సైడ్ అయితే ఆయన రెడీ అవుతున్నారు. ఇంకా పిల్లల్ని అయితే నేను చెప్పాను కదండి, ఇద్దరి పిల్లలకైతే eight forty five school. So నేను అంత లోపలైతే నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను, వాళ్ళు లెగక ముందే అండి వాళ్ళ టిఫిన్ బాక్స్ నుంచి అంటే ఇంకా అన్నీ కూడా ప్రిపేర్ చేసి ముందే పెడతానన్నమాట. ఇంకా సండే రోజు నైటే మా వారు పిల్లలవి ఆయనవి అన్నీ అయితే ఐరన్ చేసి పెడతారు. నేను సండే వచ్చిందంటే మా వారే మ్యాక్సిమంగా ఆయనే చేస్తారు, మా పాప యూనిఫామ్ కూడా. సో ఇంకా నేనైతే చాలా తక్కువనే చేసేది, ఎప్పుడోసారి చేయకపోతేనే అప్పటికప్పుడు చేసేస్తాను. ఇంకైతే అదే అనమాట ఈరోజు నా డైలీ రొటీన్ అయితే నడుస్తూ ఉంటుంది. సో నేను చేసేటువంటి పనులు కాకుండా నా లైఫ్ స్టోరీ అనమాట మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో నిన్న కొంతమంది కూడా కామెంట్ చేశారు, ఏం కాదు అంటే నాకు బాగా ఎమోషనల్ అయిపోయానండి ఆ వీడియోలో. అంటే నా నాకు జరిగిన సిచ్యువేషన్ని తలుచుకుంటే నాకు అట్లా ఏడుపు వచ్చేస్తుంది అనమాట. జరిగింది ఎనిమిది సంవత్సరాలైనా కానీ నా కళ్ళ ముందర ప్రతిదీ కూడా మెదులుతూ ఉంటుంది. సో నిన్న అమ్మ వాళ్ళు ఎందుకు మా ఇంటికి రారు అన్న విషయం అయితే మీ అందరికీ క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈరోజు ఈరోజు టాపిక్లో అయితే మా వా అంటే మా పెళ్ళి ఎలా జరిగింది, మా పెళ్ళి తర్వాత మేము ఎలాగా Problems ఫేస్ చేసాము అనేది ఈరోజు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో అండి, మనకి మనసుకి భారంగా ఉన్నప్పుడు ఎదుటి మనిషికి చెప్తే కొంచెం బాధ తగ్గిపోతుంది అని అంటారు కదా. సో మా ఇంట్లో వాళ్ళకు కూడా నా విషయాలు ఏవి తెలియదండి. పెళ్ళి అయిన తర్వాత నేను ఏది కూడా మా ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకోలేదు. సో పెళ్ళి అయిన తర్వాతకి మా కాలనీలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మా అమ్మని అనరాని మాటలు అన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఏమి ఇలా చేసిందంట కదా, ఇలాగంట ఇలాగంట అని. ఆ తర్వాత మనకి ఆపోజిట్గా ఉంటారు కదా మన హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ అన్నమాట. అసలు లేని పోర్లు పుకార్లు పుట్టించారు. నాకు అప్పుడు అనిపించింది అనమాట, అంటే నేను ఆ విషయాలు విన్నప్పుడు అట్లా అందరినీ కూర్చోబెట్టేసి అందరికీ చెప్పాలి అసలు జరిగింది ఏంటి విషయం అంతా కూడా నేను చెప్పాలి అనేసి అనుకున్నానన్నమాట. సో అయితే నాకు ఎప్పుడు ఆ టైం కుదరలేదు. ఎందుకంటే నా పెళ్ళి జరిగిన తర్వాత మా వారి వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళది పెద్ద టార్చర్ అనమాట. సో అందుకనేసి అమ్మ వాళ్ళు ఇంటిని, మా సొంత ఇంటిని వదిలిపెట్టేసి మేము మా అమ్మ వాళ్ళు ఇప్పుడు రెంట్కి ఉంటున్నారండి. సో అంతగా ఇంటిని వదిలిపెట్టిపోయేంతగా ఏం జరిగిందన్న విషయాలు కూడా మీకు తెలియాలి. మీతో పాటు మా ఇంట్లో వాళ్ళకి అలాగే మా కాలనీలో ఉండే వాళ్ళకి కూడా తెలియాలి. నేనైతే ఇంకా ఆ ఏరియాకి వెళ్ళడమే మానేశానండి. సో చెప్పాం కదా, మా ఇల్లు ఇద్దరిది కూడా ఎదురెదురు ఇండ్లు, ఒకే కాలనీ అనేసి. సో ఆ కాలనీకి అయితే నేను వెళ్ళడం మానేశాను. అమ్మ వాళ్ళు ఎప్పుడైతే బయటకు వచ్చారో ఇంకా అక్కడికే ఎప్పుడు వెళ్ళినా ఆడ వెళ్ళడము రావడం తప్పించి ఇంకా వెళ్ళలేదు. సో నేను అక్కడికి వెళ్ళను కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు చెప్పాలనిపి చాలాసార్లు అనిపించేది. సో ఇంకా నేను వెళ్ళలేకపోయేదాన్ని అనమాట. సో ఈ రకంగా అయినా మా కాలనీ వాళ్ళకి అందరికీ విషయాలు తెలుసాలనేసి ఈరోజైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. మనము జనాలు ఎలా ఉంటారంటే కళ్ళతో చూసినట్టు ఎవ్వడు నమ్మడండి. చెవులు అంటే చెప్తారు కదా, చెప్పుడు మాటలు అయితే మళ్ళీ ఎక్కుతాయి, తొందరగా కూడా నమ్ముతారు. అది ఆ మాట పెద్దవాళ్ళు ఊకనే అనలేదులేండి ఆ మాట మాత్రము. సో ఈ విషయం అందరికీ తెలియాలనే నేను ఈరోజైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మాకు పెళ్ళి అయ్యింది. నేను యాక్చువల్లీ నా డిగ్రీ అయిపోయిన తర్వాత నేను ఎంఏ రూరల్ డెవలప్మెంట్ చేశాను. ఎంఏ అయిపోయిన తర్వాత నాకు ఒక జాబ్ ఆఫర్ వచ్చిందనమాట. సో అయితే మేము నేను ఆ జాబ్ ఏం చేశానంటే సెంట్రల్ ఫర్ సోషల్ స్టడీస్ అనేసి ఒక పావర్టీ మీద రీసెర్చ్మెంట్ అనమాట. అది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అది సంవత్సరంలో ప్రతి ఒక్క సంవత్సరము ఒకసారి జరుగుతుంది. అది చాలా అండి, చాలా చాలామందిని సెలెక్ట్ చేసుకుంటారు. ఎస్పెషల్లీ అంటే గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళనే తీసుకుంటారనమాట ఈ ప్రాజెక్ట్లోకి. సో బై లక్కుగా మా ఫ్రెండ్ చెప్పిందనమాట, ఇలాగా ఉంది వస్తావా అంటే, సర్లే ఇంకా ఎంఏ అయిన తర్వాత ఖాళీగా ఉన్నాను కదా అనేసి నేను మా అమ్మకి చెప్తే సరేలే వెళ్ళు అని చెప్పింది. సో నేనైతే వెళ్ళాను. మాకు ట్రైనింగ్ ఇచ్చిందేమో మొత్తము గుంటూరు అండి. గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో మాకు ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా ఫుడ్ అంతా మనదే, పైసలు ఒక్కటి ఇస్తారనమాట వాళ్ళు. ట్రైనింగ్ అయినందుకు గాను మాకు మొత్తము థర్టీ థౌజండ్ ఇచ్చారు ఆ టైంలో. సో నా ట్రైనింగ్ అయితే అయిపోయింది. తర్వాత నేను ప్రాజెక్టు ఫస్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి నాకు కడపలో బద్వేలుకి అయితే వెళ్ళానన్నమాట. సో అప్పటి నుంచి మా ఆయనతో నాకు ఈ కాంటాక్ట్లో ఉన్నామన్నమాట, మాట్లాడుకోవడం అలాగా. ఎందుకంటే మా వారు అప్పుడు పంజాబ్లో జాబ్ చేస్తున్నారు, నేను అప్పుడు కడపలో ఉన్నాను కదా. కాంటాక్ట్లో అయితే ఉన్నాము, అంటే సబ్ అంటే ఎదురు బెదురుగా అట్లా లేకుండా మాట్లాడుకోవడం కాకుండా ఇలా ఓన్లీ ఫోన్లతో అలాగ ఉండేదన్నమాట. సో ఇంకా అలా అయిన తర్వాతకి మేమిద్దరము మాట్లాడుకున్నాము. ఎందుకంటే సర్టన్ ఏజ్ వచ్చిందంటే ఏ పేరెంట్స్ అయినా కానీ పెళ్ళి చేయాలి అని అనుకుంటారు కదండి. అలాగే మా ఇంట్లో కూడా ప్రపోజల్ చూడడం స్టార్ట్ చేసినారు. సో అప్పుడు నేను మా ఆయనకు చెప్పినాను. సో నేనైతే ఇప్పుడు మా ఆయన మా ఆయన అంటున్నాను కానీ నార్మల్గా నేను మా వారి పేరు ఫయాజ్ బాషా, షేక్ ఫయాజ్ బాషా. సో నేను ఆయనని ముద్దుగా <laughs> ఫజ్జు అని పిలుస్తూ ఉంటాను. సో అయితే ఇంకా నేను చెప్పానన్నమాట, ఫజ్జు ఇట్లాగా మా ఇంట్లో ప్రపోజల్ చూస్తున్నారు, నాకు ఎప్పుడైనా కానీ పెళ్ళి ఫిక్స్ కా అంటే అంతకుముందు ఒక రెండు మూడు సంబంధాలు కూడా వచ్చి చూసిపోయినారనమాట. సో ఇట్లా ఉంది నా పరిస్థితి, సడన్గా కుదిరిందంటే ఇంకేం చేయలేము అంటే లేదులే నేను చూసుకుంటా అని మా వారు ఇంకా అలాగా అన్నారనమాట. అంటే నేనుండి లేదబ్బా ఒకవేళ సడన్గా అయితే నువ్వేం రానీకేం దగ్గర పక్కన ఊరైతే కాదు కదా అనేసి అంటే సర్లే అనేసి ఇంక మేము అప్పుడు ఒక డెసిషన్ తీసుకున్నాము. లేదు మనం పెళ్ళి చేసుకుందాము, ఇంకా ఇంట్లో ఎట్లనో ఒప్పుకోరు, ఒప్పుకోవడానికి ఒకే క్యాస్ట్ అయితే కాదు కదండి, ఒకే క్యాస్ట్ ఉన్నోళ్ళనే పెళ్ళి చేసుకోవాలంటేనే ఒప్పుకోరు. అట్లాంటిది నేనేమో క్రిస్టియన్ అయిపోయాను, మా ఆయనేమో ముస్లిం అయిపోయాడు, ఇంకా ఎక్కడ అవుతుంది అనేసి ఇంకా సరేలే కానీలే అనేసి ఇంకా మేమైతే మ్యారేజ్ అయితే చేసుకున్నాము. Two thousand six two thousand sixteen December thirteen marriage చేసుకుందామని ఫిక్స్ అయ్యాము. సో దానికోసం అయితే ఇంకా మా వారు అన్నారనమాట, ప్రతి అమ్మాయికి పెళ్ళి అయిన తర్వాత ఇంటి పేరు మారిపోతుంది కదండి, మనం ఒకే క్యాస్ట్ అంటే పెద్దలు నిర్ణయించి పెళ్ళి చేసుకున్నా లేదంటే అరేంజ్ మ్యారేజ్ అయినా కానీ మనము ఏమవుతుందంటే మన ఇంటి పేరు అనేది మారిపోతుంది కదా. సో అలాగే నాకు కూడా ఇక్కడ కూడా ఒక సమస్య అయితే వచ్చింది. మా వారు అన్నారనమాట, పెళ్ళి కాకముందే నువ్వు నేమ్ చేంజ్ చేసుకోవాలి అని అంటే సరే అనేసి ఇంకా ఒప్పుకున్నాను. ఎందుకంటే మనకి కొన్ని కావాలనుకుంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలిపెట్టుకోవాలి కదా, సేమ్ సిచ్యువేషన్ అనమాట. అయితే బద్వేల్లో రెండు నెలలది ప్రాజెక్ట్ అయితే మాది అయిపోయింది. తర్వాత మేము మైత్కూర్కి వచ్చాము. మైత్కూర్లో రెండు నెలలు అలాగ చేసాము. ఆ తర్వాత రెండు నెలల తర్వాత మళ్ళీ కడప మెయిన్ సిటీకి అయితే వెళ్ళిపోయాము. అలాగ మొత్తం అయితే సిక్స్ మంత్స్ అయితే అక్కడే గడిచిపోయింది మాకి. అయితే ఇంకా మైత్కూర్కి వచ్చినప్పుడు మా వారు అన్నారు, ఇంకా నేమ్ చేంజ్ చేసుకోవాలంటే సరే నాకు తెలియదు ఎలాగ నేమ్ చేసుకో చేంజ్ చేసుకోవాలనేది అంటే సరే ఏం లేదు అక్కడ ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కో, న్యూస్ రిపోర్టర్ వాళ్ళు ఉంటారు కదా అనేసి. అప్పుడు నేను చాలా కష్టపడ్డానండి, తెలియదు, కొత్త ఊరు కదా, మనకి అంతగా ఎవరు తెలియదాడా, మన వాళ్ళు కాదు. సరే అని ఇంక ఎవరు అని అలాగా పట్టుకున్నాను. అంటే తెలిసింది ఇలాగా నేమ్ చేంజ్ చేసుకోవాలంటే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది, అదంతా నేను చేసినాను. సో అదంతా అయిపోయిన తర్వాతకి మళ్ళీ మాది కడపది ప్రాజెక్ట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత మేము అనంతపురం డిస్టిక్ అయితే వచ్చినాము. అంటే పాత టౌన్ అంటారు దాన్ని, అంటే ఓల్డ్ టౌన్ లాగా. సో అక్కడ మాకు ప్రాజెక్ట్ వర్క్ అయితే ఇచ్చినారు. సో నాతో పాటు ముగ్గురు అమ్మాయిలు ఉంటాము, తర్వాత ముగ్గురు అబ్బాయిలు, తర్వాత మా సూపర్వైజర్ కూడా ఉంటారనమాట. సరే చేసుకున్నాం అనేసి ఇంకా డిసైడ్ అయినాం కదా. అయితే ఇంకా మా ఆయన ఉద్యోగం చేసేది మీ అందరికి తెలిసి ఉండొచ్చు, మా ఆయన central government job. So central government జాబ్లో చేసేవాళ్ళు మ్యారేజ్ కాని వాళ్ళు ఒకవేళ పెళ్ళి చేసుకోవాలనుకుంటే వాళ్ళు పెళ్ళి కోసం కూడా లీవ్ సపరేట్గా ఇస్తారు. అంటే ఇయర్లీ వాళ్ళకి ఇచ్చిన సెలవులు కాకుండా ఇంకా పెళ్ళి కోసం సపరేట్గా లీవ్ కూడా ఇస్తారనమాట. అది మూడు నెలల్లోకి కౌంట్ అయితే అవ్వదు. సో ఇంకా మా ఆయన లీవ్ పెట్టుకొని రావాలి. సో అప్పుడే ఇంకా మా ఆయన అంటే అక్కడ పెళ్లి కార్డు కూడా ఇవ్వాలి కదా, ఆఫీస్లో అయితే కంపల్సరీ చూపించాలన్నమాట, ఇట్లా మ్యారేజ్ కుదిరింది, సో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను అనేసి ఆడ అంటే పెద్దలు నిర్ణయించినట్లుగా అలాగైతే కార్డు అక్కడే ప్రింట్ చేయించాడు పంజాబ్లోనే. సో అక్కడ ఏం జరిగిందంటే నేను ఒక పేరైతే నేమ్ చేంజ్ చేసుకున్నాను. నేమ్ చేంజ్ అయిన తర్వాతకి మా ఆయన ఏం చేసినాడంటే అంటే దాంట్లో ప్రింట్ చేపిస్తప్పుడు డాటర్ ఆఫ్ అని మెన్షన్ చేస్తారు కదా, అయితే మా ఆయన ఏం చేసినాడంటే ఒక ముస్లిమ్స్ల పేరెంట్స్ పేర్లు మా అమ్మ నాన్నల పేర్లే మార్చేసినాడు. యాక్చువల్లీ మా అమ్మ పేరు యశోదమ్మ, మా నాన్న పేరు నరసింహులు అనమాట. సో మా ఆయన ఏం చేసినాడంటే ఇంకా అంటే ఆయనకు కూడా ప్రూఫ్లు కావాలి కదా, అంటే క్యా అంటే Inter cast marriage చేసుకున్నట్లు ఉండకూడదు అనేసి మా వారు ఏం చేసినారంటే వద్దు అన్నట్లుగా ఒక ముస్లిమ్స్ పేర్లు అయితే తగిలించి మా అమ్మ నాన్న పేర్లే మార్చేసినాడు అనమాట ఆ పెళ్ళి కోసము. నేను అప్పుడు నాకు పంపించాడు, ఇదిగో చూడు ఇలాగా అనేసి ఉండి నేను వద్దు వద్దబ్బా, మా అమ్మ నాన్న పేర్లే రానియ్యి, ఎందుకంటే రేపు పొద్దున ఏదన్నా ప్రాబ్లం అయితే అసలు ఇక్కడ మీ అమ్మ నాన్నలే పేర్లే కాదు కదా అని మళ్ళీ ఇదంతా గొడవలు అవుతుంది, ఎందుకు వద్దు, మా అమ్మ నాన్న పేర్లే నాకు కావాలి అని అంటే సర్లే అనేసి మళ్ళీ ఆ ప్రింట్ కార్డ్ని తీసేసి ఇంకో ప్రింట్ కార్డ్ అయితే మా ఆయన కొట్టించాడనమాట. అందులో ఇంకా మా నాన్న చనిపోయారని చెప్పాను కదా, రెండు వేల ఐదులో మా వా మా నాయన చనిపోయారు. సో మా నాన్న చనిపోయినట్లుగా ఇంకా డాటర్ ఆఫ్ నరసింహులు, తర్వాత ఇంకా ఇలాగ మా అమ్మ పేరైతే మెన్షన్ చేసినాడు. సో ఇంకా అక్కడ ఆఫీసు అంటే మ్యారేజ్ కోసం అని లీవ్ తీసుకున్నట్లుగా మెన్షన్ చేసి వస్తే ఇంకా వాళ్ళకి సపరేట్గా లీవ్ ఇచ్చినారు అక్కడ ఆఫీస్లో. తర్వాత ఇంకా ఆయనకు తెలిసిన వాళ్ళకి అలాగ మూడు చోట్ల సపరేట్గా మూడు కార్డులు కొట్టించారండి మా ఆయన. కొట్టించేసి ఇంకా మా నేను అనంతపురంలో ఉన్నానని చెప్పాను కదా, అనంతపురానికి మా ఆయన అయితే వచ్చినాడు. వచ్చిన తర్వాతకి అక్కడికే వచ్చినాడు అనమాట డైరెక్ట్గా. వచ్చిన తర్వాతకి అప్పుడు మేము రూమ్లో ఉండేవాళ్ళము. అంటే మేము ముగ్గురం అమ్మాయిలం ఉన్నామని చెప్పాం కదా, మేము రూమ్లో ఉండేవాళ్ళము. సో మా ఆయన అయితే వేరే చోట ఉండేవాడు అనమాట. సో అక్కడ పెళ్ళి చేసే అతను ఉంటారు కదా, ముస్లిం అతను, ఖాజీ అంటారు కదా, అతన్ని కలిశాడనమాట. ఒక ముస్లిం ఫ్యామిలీ ఉండేది మా దగ్గరలోనే, వాళ్ళు బాగా మాట్లాడేవాళ్ళు మాతో. సో ఆ అక్కకి నేను చెప్పానమాట, ఇలాగ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం అక్క, ఎలాగ అంటారు మరి అని అంటే, సరే అనేసి ఆమె మాకు తెలుసు ఇలాగ పెళ్ళిళ్ళు చేసే అతను, అతని దగ్గరికి మీ ఆయన వెళ్ళి కలవమని చెప్పు అని అంటే సరే అనేసి ఇంకా మా ఆయన కలిసిన తర్వాతకి అప్పుడు మేము డేట్ అయితే ఏం ఫిక్స్ చేసుకోలేదండి. ఎందుకంటే పెళ్ళి చేసే వాళ్ళే డేట్ ఫిక్స్ చేస్తారు కదా. సో అలాగా మంచి ముహూర్తం ఉంది, అంటే మంచి రోజు ఉంది అనేసి డిసెంబరు థర్టీన్న డేట్ అయితే ఆయన ఫిక్స్ చేశాడు. సో ఇంకా మేమైతే ఏం చేసినామంటే ఒక చిన్న మినీ హాల్, ఫంక్షన్ హాల్ అయితే తీసుకున్నాము. సో నాతో జాబ్ చేసే కొలీగ్స్ ఉన్నారు కదా, ఒక సిక్స్ మెంబర్స్. అలాగే అనంతపురంలో మా ఆయనతో పాటు జాబ్ చేసే ఒక ఒక అతను కూడా ఉన్నాడు, అతన్ని కూడా పిలిచినామన్నమాట. అలాగా మా పెళ్ళి అయితే జరిగింది. నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు, అంటే నేను అనంతపురంలోనే ఎస్కే యూనివర్సిటీలో ఎంఏ చేశాను కదండి, నాకు తెలిసిన ఇద్దరు ముగ్గురిని నేను పిలిచానన్నమాట. సో ఆ రకంగా ఒక ట్వంటీ మెంబర్స్తో నా పెళ్ళి అయితే జరిగిందండి. సో నా పెళ్ళి అయిన తర్వాతకి ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ మేము అక్కడే ఉన్నాము. ఆ తర్వాత మా ఆయనకి పోస్టింగ్ వచ్చింది కాశ్మీరు. సో మా ఆయన చెప్పాడు, నేను అక్కడ వెళ్ళిన తర్వాత నేను మ్యారేజ్ సర్టిఫికేట్స్ అవన్నీ జమ చేయాలా అనేసి. ఇంకా మేమిద్దరము మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే మా ఆయన అక్కడే తీసుకున్నాడు. అదే టైంలో ఒక షాక్ న్యూస్ ఏంటంటే, నా పెళ్ళి రేపనంగా మా ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసి అనంతపురానికి వచ్చినారు. ఎందుకు వచ్చినారంటే నేను అనుకున్నాను మా అంటే ఎవరన్నా లీక్ చేసినారేమో ఇట్లా పెళ్ళి చేసుకుంటుందని, అందుకనే మా ఇంట్లో వాళ్ళు వచ్చినారని నేను చాలా భయపడి ఏడ్చినాను అనమాట. సో అయితే అక్కడ ఏం జరిగిందంటే, అనంతపురంలో మా పిన్ని ఉంటుంది, చిన్న పిన్ని. సో మా పిన్ని వాళ్ళు మా బాబాయ్కి సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆ విషయం తెలిసిన వెంటనే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడికి అనంతపురానికి వచ్చినారనమాట. మా బాబాయ్కి సీరియస్ అయ్యింది, హార్ట్ స్ట్రోక్ అంటే ఇంక ఐసీలో ఉన్నారు. నేను ఎవరైనా చెప్పినారేమో నేను భయపడి చాలా ఏడ్చినాను. తీరా విషయం తెలిసింది ఏంటంటే, అంటే మా ఇన్ నేను ఫోన్ చేసినాను ఆ రోజు. ఫోన్ చేస్తే అప్పుడు మా అమ్మ చెప్పిందనమాట, ఎక్కడ ఏమ్మా ఎట్లా ఉన్నారు అది ఇది అని నార్మల్గా మాట్లాడితే, ఇట్లాగా బాబాయ్కి సడన్గా గుండె నొప్పి వచ్చిందమ్మా, మేము అందరం వచ్చినాము అనంతపురంకి. నేను అనంతపురంలో జాబ్ చేస్తున్న విషయం కూడా మా అమ్మ వాళ్ళకి చెప్పలేదు నేను. ఇంకా ఎందుకంటే నేను మా అమ్మ వాళ్ళకి చెప్తే నన్ను మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఉండమంటారేమో అని నేను అమ్మ వాళ్ళకి చెప్పలేదు. నేను పెళ్ళి చేసుకోవాలనుకున్నప్పుడు చాలా విషయాలు మా అమ్మ వాళ్ళ దగ్గర దాచిపెట్టాను. సో నేను చెప్పలేదు, వేరే చోటనే అంటే నేను కడపలోనే ఉన్నట్లుగానే అమ్మ వాళ్ళకి చెప్పినాను. సరే ఇంకా ఆ రోజు ఇలాగ వచ్చినారన్నప్పుడు నేను చాలా భయపడినాను. ఏమన్నా పెళ్ళి ఆగిపోతుందేమో అలా ఇలా అని అని అనుకున్నాను. తీరా చూస్తే ఇలాగ బాబాయ్కి అయింది అన్నప్పుడు కొంచెం కుదుట పడినాము. అక్కడే మేము ఒక అనంతపురంలో కలెక్టర్ ఆఫీస్ పక్కన సందులో అండి మా పెళ్ళి అయితే జరిగిందనమాట. సో ఆ కార్డు మా దగ్గర ఇప్పటికి కూడా ఉంది. సో అలాగా మా పెళ్ళి ఇంకా రేపు అవుతుంది అనంగా మా ఆయనకి చెప్పినానమాట నేను, మనకెట్లో పేరెంట్స్ లేకుండా పెళ్ళి చేసుకుంటున్నాం కదా, రేపొద్దున మనకి ప్రాబ్లం వచ్చినా మళ్ళీ మనకి ప్రూఫ్ కూడా కావాలి కదా. సో మనము ఇట్లాగా అంటే మ్యారేజ్కి వీడియో తీపిద్దాము, ఫొటోస్ తీపిద్దామంటే మా ఆయన వద్దన్నాడు. ఎందుకంటే మా ఆయన ఎందుకు వద్దన్నాడంటే మా ఆయనకి ఫోటోలు తీయడము అలా videos తీపిచ్చుకోవడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఫస్ట్ నుంచి ఆయనకి ఇష్టం లేదనమాట. సో అందుకని ఆయనకి ఇష్టం లేదనమాట. అందుకే వద్దు, ఎందుకు మనం చెప్పకుండా చేసుకునే పెళ్ళికి మళ్ళీ ఇవన్నీ ఎందుకు అన్నాడు. నేనుండి లేదబ్బా రేపొద్దున ప్రాబ్లం అయితే లేదు, పెళ్ళి జరగలేదు అది ఇదని మళ్ళీ అయిపోతే మళ్ళీ నాకు సమస్య, నీకేం ప్రాబ్లం కాదు కానీ నాకు కావాలి కదా, మా ఇంట్లో వాళ్ళు అడిగినా నేను చూపించాలి కదా అని అంటే సరే అనేసి ఇంకా మా ఆయన ఒప్పుకొని అప్పటికప్పటికి ఇంకా ఆడ అడిగినాడు అనమాట. మాకు తెలిసిన ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళని అడిగితే అంటే ఒక ఫోటోగ్రాఫర్ది నెంబర్ ఇచ్చినారు. సో ఆ రోజు నైటే మా ఆయన మాట్లాడితే సరే సార్ నేను రేపు తీస్తానులేండి అని అంటే వీడియో అయితే ఏం షూట్ చేయించలేదు కానీ ఫొటోస్ అయితే తీసుకున్నామండి. అయితే ఇంకా మేము ఆల్బమ్ కూడా చేయించి పెట్టినాము మా పెళ్ళి ఎక్కడ జరిగింది అనేది. సో పెళ్ళి అయిపోయింది. ఆ తర్వాత మా ఆయన పోస్టింగ్ అయితే కశ్మీర్ అయితే వెళ్ళిపోయాడు. ఇంకా మా వారు కూడా ఇంకా ఎలాగో లీవ్ వచ్చినారు కదా, వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కొన్ని రోజులు ఉండి ఇంకా ఆ తర్వాతకి మా వారు కశ్మీర్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాతకి మా ఆయన అన్నాడు, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ సెట్ చేస్తాను, మ్యారేజ్ సర్టిఫికేట్, నీవి కార్డు కూడా తయారు చేయాల్సి వస్తుంది, డిపెండెడ్ కార్డు, సో అవన్నీ నేను చూసుకుంటాను అనేసి మా వారు అన్నారు. సరే ఇంకా ఆయన వెళ్ళిపోయారు. ఇంకా మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని కొన్ని తెలిసింది. ఇంకా మా ఆయన అన్నాడు, మా చెల్లెలకి మ్యారేజ్ అవ్వలేదు కదా, అంతవరకు మనం ఈ విషయం దాచిపెడదాము అన్నాడు. సరే అని ఇంకా అలాగే వెయిట్ చేస్తూ ఉన్నాను. మా ఆయన అక్కడ జాబ్ చేస్తున్నాడు, నేనేమో ఇక్కడ జాబ్ చేసుకుంటూ ఉన్నాను. ఫైనల్గా అయితే చెప్పే టైం అయితే వచ్చింది. అది కూడా ఎలాగా అంటే ఇంకా వాళ్ళ చెల్లెలకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిపోయిన తర్వాతకి ఇంకా ఏమంటారు అంటే వాళ్ళ ఇంట్లో ఇంకా అంతా సెటిల్ అయిపోయింది. ఒక నెల తర్వాతకి మా ఆయన ఇంకా లేదబ్బా మనం చెప్పాలి, ఇంకా ఎన్ని రోజులని ఇలాగా మా ఇంట్లో ఏమో నాకు సంబంధాలు చూస్తున్నారు అనేసి ఇంకా మా ఆయనకి కొంచెం ప్రెజర్ అయితే ఇచ్చాను. సరే ఇంకా చెప్దాంలే అనేసి ఇంకా నేను మా ఆయన అయితే ఇంకా డైరెక్ట్గా అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా పిన్నినే అండి కొంచెం బాగా చదువుకున్న ఆవిడ, ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక జనరల్ హాస్పిటల్లో హెడ్ నర్స్గా చేస్తుంది పిన్ని. సో మా పిన్ని కొంచెం అర్థం చేసుకోగలుగుతుంది ఇంట్లో వాళ్ళకి చెప్పి అనేసి మేమిద్దరం అయితే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ మా ఆయనను ఒక చోట కూర్చోబెట్టేసి నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా చెప్పడానికి ధైర్యం రావడం లేదు నాకు. ఒక హాఫ్ అన్ అవర్ గంట ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలాగ అయ్యింది. పాపం మా ఆయన అయితే బయట ఎక్కడో చోట కూర్చోబెట్టి వచ్చేసాను. ఇంకా నేను మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పానన్నమాట, ఇలా ఇలాగా పిన్ని బాబాయ్కి అని చెప్తే, అవునా పెళ్ళి చేసుకున్నారా, మరి అబ్బాయి ఏది అని అంటే, ఏదో అక్కడ ఉన్నాడు అంటే సరే తీసుకురా అనేసి అన్నారు. సరే అదే టైంలోనే ఇంకా మా ఆయనని వెళ్ళి నేను తీసుకొచ్చాను. ఇంకా అంటే మా ఆయన తెలుసు, మా పిన్ని వాళ్ళందరికీ కూడా తెలుసు, ఎందుకంటే చెప్పాను కదా ఎదురింట్లో అనేసి. ఆ తర్వాతకి ఇంకా మాట్లాడి ఇంకా ఏమమ్మా ఇట్లాగా చేసినావు అది ఇదని ఇంకా బాధ ఉంటుంది కదా, సో అన్నారనమాట. ఆ తర్వాత ఇంకా సడన్గా తెలిసిన విషయం ఏంటంటే మా మేనమామ అప్పుడు చనిపోయారన్ కాదు మా మేనత్త చనిపోయింది. మా మేన అంటే మా మేనమామ భార్య అనమాట. చనిపోయిందంటే ఇంకా మా పిన్ని వాళ్ళు ఇంటికైతే వెళ్ళినారు. యాక్చువల్లీ మా పిన్ని వాళ్ళు వాళ్ళని పిలిపించి మాట్లాడుకుందాము లే అనేసి ప్లాన్ చేసుకున్నారు. తీరా చూస్తే మా అత్త చనిపోయిందంటే ఇంకా మా అమ్మ వాళ్ళు మా పిన్ని వాళ్ళందరూ కర్నూలు డిస్టిక్ అయితే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అంతా ఆడ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాతకి ఈవినింగ్ అప్పుడు అందరినీ కూర్చోబెట్టి మా పిన్ని బాబాయి ఇంకా జరిగిన విషయం అంతా చెప్పినారనమాట. చెప్తే ఇంకా మా ఇంట్లో వాళ్ళందరూ షాక్, ఇలా జరిగిందనేసి. ఫస్ట్ తెలిసిన వెంటనే ఏ తల్లిదండ్రులైనా కానీ జీర్ణించుకోలేకపోతారు కదా. అలాగా చెప్పాను కదండి మా అమ్మకి నేను చాలా నమ్మకస్తురాలిని అనేసి. మా అమ్మ అయితే అస్సలు ఇంకా జీర్ణించుకోలేకపోయింది. ఇంకా ఫోన్ అంటే ఇంకా మా అక్కడి నుంచే ఫోన్ చేసినారు మా బాబాయి, అమ్మ ఇట్లాగా ఇంట్లో వాళ్ళకి చెప్పినాం మేము, ఇంకా వాళ్ళు మాకు సంబంధం లేదు అని అంటున్నారు ఇట్లాగా అని అంటే, ఇంకా నాకు ఇంక బాగా ఏడుపు వచ్చి సర్లేండి బాబాయ్ ఏం కాదు పెళ్ళి చేసుకున్నాను కదా అనేసి ఇంకా నేనైతే అక్కడ నుంచి ఇంకా పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాతకి మేము వచ్చేసినాము. మా ఇంట్లో తెలిసింది కానీ వాళ్ళ ఇంట్లో తెలియలేదు. సో మా ఆయన కూడా సరే మనము అప్పటికి వాళ్ళ ఇంట్లో వాళ్ళు హైదరాబాద్లో ఉన్నారనమాట. వాళ్ళ చెల్లెలికి పెళ్ళి చేసిందేమో హైదరాబాదు. సో వాళ్ళ చెల్లెలు ఉండేది హైదరాబాద్లో అనమాట. వీళ్ళ ఫ్యామిలీ కూడా అక్కడే ఉంటారు కూతురు దగ్గర. సో ఇంకా మా ఆయన అన్నారు హైదరాబాద్లో ఉన్నారు మా ఇంట్లో వాళ్ళు, వెళ్దాం పదా అని అంటే, అప్పుడు నేను జాబ్ చేసేదాన్ని కదండి, మా ప్రాజెక్ట్లో ఉండే మా ఫ్రెండ్ కూడా హైదరాబాద్లోనే ఉండింది. సో తను అయితే ఇంకా మా ఆయన తన దగ్గర నన్ను వదిలిపెట్టాడనమాట, నువ్వు ఇక్కడే ఉండు, మా ఫ్రెండు పీజీలో ఉండేదనమాట. సో నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇంట్లో వెళ్ళి నచ్చ చెప్పిన తర్వాత వాళ్ళు నచ్చ చెప్పి అప్పుడు నేను తీసుకెళ్తాను అని అంటే సరే అనేసి ఇంకా నన్ను వాళ్ళ ఇంటికైతే తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాతకి ఇంకా అక్కడ విషయం అయితే మా ఆయన నాకు ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ కూడా చేయట్లేదు ఏం జరిగింది ఏం లేదు అనేది. ఇంకా నాకు కంగారుగా ఉంది ఏం జరిగింది అనేసి. ఇంకా అంటే ఇంకా మా ఆయన చెప్పినట్లున్నాడు ఇలా చేసుకున్నాను అనేసి. ఇంకా నా నేమ్ చేంజ్ చేసుకునేది, మా మేము పెళ్లి చేసుకున్న ఫొటోసు అవన్నీ కూడా షేర్ చేసినాడు. ఇంట్లో వాళ్ళకి చూపించినాడు అనమాట, ఇలా ఇలాగా తను మన క్యాస్ట్లోకి వచ్చింది, ఇంకా మనకి ఏమేమి ప్రాబ్లం కాదు కదా అని ఇంకా నచ్చ చెప్పినాడు. తర్వాత ఒకరోజు మార్నింగు ఏంటి ఫజ్జు ఏమైంది, ఇంతవరకు ఏమి ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తే ఇంకా ఏం రిప్లై ఏమి ఇవ్వలేదన్నమాట. సో వాళ్ళ చెల్లెలి చూసినట్లుంది నేను మెసేజ్ చేసిండేది. ఇంకా వాళ్ళ చెల్లెలి అంత ఇంత కాదండి, అమ్మ నా బూతులు తిట్టిందనమాట. నువ్వు సో ఇంకా అది నేను అసలు బాగా ఏడ్చేసినాను ఆ విషయాలన్నీ కూడా విని. ఆ మెసేజ్లన్నీ కూడా నేను అంత తెలివి నాకు అప్పటికి లేదండి, ఎత్తి పెట్టుకోవాలి కాపీ చేసి పెట్టుకోవాలనే ఇది కూడా లేదనమాట. సరే ఇంకా మా ఆయన ఫోన్ చేసినాడు, అంటే మెసేజే చేసినాడు, ఇంట్లో వాళ్ళకి చెప్పినాను, ఈవినింగ్కి నువ్వు రెడీ అయ్యి ఉండు నేను వస్తున్నాను అన్నాడు. సరే అని నా లగేజ్ అంతా సెట్ చేసేసుకొని ఇంకా మా ఫ్రెండ్ నన్ను డ్రాప్ చేయడానికి రోడ్డు మీదకి వచ్చింది. ఇంకా మా ఆయన వాళ్ళ అన్నతో పాటు వచ్చినాడు అనమాట. అప్పటి వరకు నేను వాళ్ళ పద్ధతి ప్రకారంగానే ఉన్నానండి, అన్నీ చేయడము ఇంకా తెలుసు కదా మీ అందరికీ, నాకు చెప్పడానికి పెద్ద ఇష్టం లేదు. సో అన్ని పద్ధతుల ప్రకారంగానే వాళ్ళు ఎలా ఉంటారో అలాగ ఉండేదాన్ని. సో వాళ్ళ అన్న నన్ను చూసి ఆ రోజే ఇంకా రోడ్డు దగ్గరే అండి నన్ను నేను డ్రాప్ చేయడానికి మా ఫ్రెండ్ వస్తే నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి ఆమెను పంపించేసినాడు. ఇంకా నేను మా ఆయన వాళ్ళ అన్న ఉన్నాం రోడ్డు మీద. నిలబడినప్పుడు వాళ్ళ అన్న ఇంకా నేను వాళ్ళ ఇంటికి కూడా పోలేదు, ఆయన ఎలా ఉన్నావు ఏటి అని కూడా అడగలేని పరిస్థితి లేండి. అయినా కానీ ఒకటే ఒక మాట అన్నాడు, నువ్వు మా ఇంటికి రావాలి అని అనుకుంటే నీకున్న బంధాలన్నీ తెంచుకోవాలి, నీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడకూడదు, నీ ఇంట్లో వాళ్ళ నెంబర్లు డిలీట్ చేసేయాలా, ఇంకా వాళ్ళకి నీకు ఏం సంబంధం లేదు, ఏం ఇన్ఫామ్ ఇవ్వకూడదు నీ ఇంట్లో వాళ్ళకి అనేసి అన్నాడు. ఆ మాట విని ఇంకా నాకు అసలు ఏడ్చినాను చూడండి, దాదాపుగా ఒక గంట సేపు ఏడ్చినాను. ఎందుకు అని అంటే మా ఆయన ఆ టైంలో వాళ్ళన్న చెప్తుంటే నువ్వు అట్లాగాన సంబంధం పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ఇక్కడే వెళ్ళిపో అనేసి, వీళ్ళిద్దరు వెళ్ళిపోండి మాకేం సంబంధం లేదు అనేసి అన్నాడు. ఆ మాట అంటుంటే కూడా మా ఆయన నోరు మెదపలేదు, కామ్గా ఉన్నాడు. సో నేను ఇంకా ఏడుస్తున్నాను, దాదాపుగా ఒక గంట గంటన్నర సేపు ఏడుస్తున్నాను. కానీ మా ఆయన వాళ్ళ అన్నకి, అన్న ఎందుకులన్నా ఈ విషయాలన్నీ వదిలేయండి అని కూడా అనలేదు, కామ్గా ఉన్నాడు చూసుకుంటూనే. సరే అని ఇంకా నన్ను వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. వాళ్ళ ఇంటి అయితే చార్మినార్ దగ్గర ఇల్లు ఉంది. సో నన్ను తీసుకెళ్ళిపోయారు వాళ్ళ ఇంటికి. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాతకి వాళ్ళ అమ్మ వాళ్ళు చూసినారు నన్ను, ఎందుకంటే చిన్నగా ఉన్నప్పటి నుంచి చూసిన వాళ్ళే కదా. సో ఇంకా లోపలికి వచ్చినాను. ఇంకా నేను ఏడ్చుకుంటూనే ఉన్నాను, అంటే మీ ఇంట్లో వాళ్ళతో సంబంధం పెట్టుకోకూడదని. నేను వెళ్ళడానికి నాకు ఇంకొక దారి కూడా లేదు, ఎందుకంటే అమ్మ నాన్నలు నన్ను అంటే లేరు అనేసి అన్నారు కదా. సో ఆ రకంగా అండి నేను వాళ్ళ ఇంటికి పోయినాక వాళ్ళు నన్ను మా ఆయనతో పాటు పంపించడానికి అస్సలు ఇష్టపడలేదు. అక్కడ కూడా కొంచెం గొడవ జరిగింది. లేదు ఇక్కడే ఉండాలి, మా పద్ధతులు నేర్చుకోవాలి అది ఇది అనేసి అన్నారు. నేనైతే ఉండనంటే మా వారు నాకు ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదని ఇంటికి రా కాశ్మీర్ అయితే
సో కాశ్మీర్కి వెళ్ళిపోయామండి. ఆ తర్వాత ఏం ప్రాబ్లం ఫేస్ చేయమని నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. టేక్ కేర్ అండి. Bye bye.